Welcome to A P today news. Alluri జిల్లాలో ఎండ తీవ్రతకు రెండు వందల ఎకరాల వరకు రైతులు జీడి మామిడి తోటలు దగ్ధం. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం ఆడాకుల పంచాయతీ కన్నంపేట గ్రామానికి చెందిన సుమారు డెబ్బై కుటుంబాలు యొక్క జీడి మామిడి తోటలు, జామి ఆయిల్ తోటలు, ఫారెస్ట్ టేక్ తోటలు, you place తోటలు మొదలగు ఎండ తీవ్రతకు గడిచిన శుక్రవారం రెండు వందల ఎకరాల వరకు దగ్ధమైనట్లు కన్నంపేట గ్రామస్తులు తెలిపారు. ప్రతి సంవత్సరం జీడి మామిడి పిక్కల ద్వారా వచ్చే సొమ్ముతో సంవత్సరం అంతా కుటుంబంతో జీవిస్తున్నాం. ఇప్పుడు తోటలు కాలిపోవడంతో ఎలా బ్రతకాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాం. కాబట్టి ప్రభుత్వమే మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నారు.
కదనుకోండి, బళ్ళు ఇక్కడ పెట్టేసి నడుచుకుని పోతాం. ఆ తాటిపోయిన చూడండి ఎలా కాలిపోయినాయి.
నా పేరు సోమ సింహాచలం అండి. మాది కన్నంపేట అండి. మాది రెండు ఎకరాలు జీడి తోట అండి. మేము నిరుపేదలమండి.
రెండు ఎకరాలు కాలిపోయిందండి.
రెండు ఎకరాలండి.
అండి. రెండు ఎకరాలు జీడి తోట కాలిపోయిందండి. మూడు ఎకరాలు ఓబులి తోట కాలిపోయిందండి. మా ప్రభుత్వం ఆదుకుంటుంది అలాగని కోరుకుంటున్నామండి.
మీ పేరండి?
రేసుకట్ల పోతురాజు అండి, తండ్రి నూకరాజు అండి.
తండ్రి నూకరాజు.
కన్నంపేట కన్నంపేట గ్రామం అండి, కొయ్యూరు మండలం అండి. మేము నిరుపేద గిరిజనులం అండి. మాకు ఆర్ఎఫ్ఆర్ ప్లస్ ఆర్ఎఫ్ఆర్ ప్లస్ జిరాయితీ భూమి ఉందండి. జిరాయితీ రెండు ఎకరాలు అండి. ఆర్ఎఫ్ఆర్ రెండు ఎకరాలు జీడి తోట కాలిపోయిందండి. మాకు ఏ విధంగా గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్.
మాది కన్నంపేట అండి. రేషల్ దారిదారునండి. మాది ఆడగల పంచాయతీ, కొయ్యూరు మండలం. గిరిజన కాపురొచ్చిందండి. రెండు ఎకరాలు జీడి తోట కాలిపోయిందండి. అలానే ఊపిరి తోట రెండు ఎకరాలు కాలిపోయిందండి. ప్రభుత్వం ఏమన్నా సాయం చేస్తుందని మరీ మరి కోరి ప్రార్థిస్తున్నామండి.
ఐదు తారీఖు.
నమస్కారం అండి. మాది ఆడాకుల పంచాయతీ, కన్నంపేట గ్రామం, కొయ్యూరు మండలం. నిన్న అంటే శుక్రవారం ఉదయాన్నే ఇది మధ్యాహ్నం పది పదకొండు గంటలకి అగ్గి వల్ల జీడి తోటలు, అటు సరుకు తోటలు, టేకు తోట, మామిడి తోటలు మొత్తం సుమారు రెండు వందల ఎకరాల వరకు నష్టం జరిగింది. అలాగే పక్కన ఫారెస్ట్ సంబంధించిన అవి కూడా కొంత ఊపిరి తోట, ఆ టీ తోట అది కూడా కొంచెం కాలి కాలడం జరిగింది. మొత్తం మీద అరప్పారో జిరాతు కలిపి దగ్గర ఒక డెబ్బై మంది ఉంటారండి.
ధన్యవాదాలు.
మినిమం రెండు వందల ఎకరం ఉంటుంది. నిన్న ఖాళీ బూడిద అయిందండి.
ఉంటుంది.
ఏమైనా గవర్నమెంట్ నుండి ఏమైనా ఈ గిరిజ గిరిజనులకి ఏమైనా చిన్న సపోర్ట్ చేస్తారని ప్రార్థిస్తున్నాం.